దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు అయిన క్రీస్తు వారు మన నిమిత్తం ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు ఆయన దరిద్రులుగా చేయబడి చనిపోయి మనం ధనవంతులుగా చేశారని చెప్పుకున్నాం. కనుక ఈ రోజున ధనవంతులుగా చేయబడటం మాత్రమే కాదు, కానీ ఆయన శ్రమల ద్వారా, ఆయన ద్వారా మన జీవితాలకి అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కూడా మనకి ఇవ్వటానికి దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని లోకానికి పంపించాడని జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే మనం గమనించినట్లయితే గలతీయులకు రాసిన పత్రికలో 3వ అధ్యాయమందు 13వ వచనంలో పౌలు గారు ఒక మాట మనకి సెలవిస్తున్నారు. యేసు క్రీస్తు వారి ద్వారా ఎలాగా అబ్రహాము యొక్క ఆశీర్వాదాలు దేవుడు మనకిచ్చాడని చెప్తున్నాడు. ఎలాగిచ్చాడంటే, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకి లభించినట్లు అబ్రహాం పొందిన ఆశీర్వాదము యేసు క్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మనకు గాను శాపగ్రాహి అయి మనను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను అని చెప్తా వచ్చాం. అబ్రహాం పొందినటువంటి ఆశీర్వాదాల్ని దేవుడు మనకి ఇవ్వటానికి యేసు క్రీస్తు వారిని శ్రమలకి అప్పగించాడని చెప్తున్నాడు. ఆయనకి ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానము, ఆశీర్వాదం అనేది ఆత్మద్వారంగాను అలాగే శారీరకంగాను మనకి ఇచ్చాడని చెప్తున్నాడు. ఎలాగ ఇచ్చాడంటే, ఇక్కడ ప్రభువారు ఈ లోకంలోనికి వచ్చి మన కొరకు ఆయన శాపగ్రాహిగా చేయబడ్డాడు. దేనికంటే అబ్రహాం పొందిన ఆశీర్వాదాన్ని అన్ని జనాంగానికి ఇవ్వటానికి అని చెప్తున్నాడు. అబ్రహాం పొందినటువంటి ఆశీర్వాదం ఏదని మనం చూస్తూ ఉన్నట్లయితే, దేవుడు ఆదికాండంలో 12వ అధ్యాయంలో మొదటి 3 వచనాల్లో, యెహోవా నీవు లేచి ఈ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
నీవు లేచి
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించువారు ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనెను. హల్లెలూయా. ఏం చెప్తాడు ఇక్కడ దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చి చెప్తున్నాడు కదా, అబ్రహాంకి కనపడి అబ్రహాం ప్రత్యక్షమయ్యి అబ్రహాంతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నా అంటే, నేను చెప్పిన మాట నువ్వు వింటే, నేను చెప్పినట్టుగా నువ్వు నడుచుకుంటే, నేను చెప్పినట్టుగా నువ్వు నన్ను వెంబడిస్తే నేను నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాడు. నిన్ను ఆశీర్వించే వాళ్ళని నేను ఆశీర్విస్తాను, నిన్ను శపించే వాళ్ళని నేను శపిస్తాను. అంతేకాకుండా నిన్ను ఆశీర్వించడం మాత్రమే కాదు, కానీ నీ ద్వారా భూమి మీద ఉన్నటువంటి అనేక వంశములను ఆశీర్వదిస్తానని చెప్పాడు. నీ ద్వారా భూమి మీద ఉన్న ప్రతి వంశాన్ని కూడా నేను ఆశీర్వదిస్తాను అని చెప్తున్నాడు. అబ్రహాముకి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. ఎందుకు? అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కనుక. అబ్రహాము దేవుణ్ణి నమ్మటం ద్వారా దేవుడు అతనిని నీతిమంతుడుగా చేశాడని మనకి ఆ రోమపత్రిక 4వ అధ్యాయం 3వ వచనం చూసినప్పుడు, అబ్రహాము దేవుణ్ణి నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడిందని చెప్పాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మటం ద్వారా అబ్రహామును దేవుడు నీతిమంతుడు చేశాడు. అబ్రహాముని ఆశీర్వదించాడు. అనేక రీతులుగా అబ్రహాముకు ఆశీర్వాదాన్ని కలిగించాడు. ఆ ఆశీర్వాదం అనేది ఇప్పుడు ఆయనకి, ఆయన కుటుంబానికి మాత్రమే కాకుండా అన్ని జనాంగానికి అందరికి కూడా అన్నాడు. అన్ని జనాంగానికి అందరికీ అంటే భూమి మీద ఉన్నటువంటి సకల జనాలకి, సకల వంశములకు అని చెప్తున్నాడు. ఏమన్నాడు అక్కడ? భూమి అందున్న సమస్త వంశానికి, భూమి మీద ఉన్నటువంటి సమస్త వంశములకు నీ యందు ఆశీర్వదింపబడును అని చెప్తున్నాడు. సకల వంశాలకి అబ్రహాము ద్వారా ఆశీర్వాదాన్ని ఇస్తాను అని ఆయన అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ఆశీర్వాదము ఆయనకు ఒక్కడికే ఇచ్చాడా? ఒక్కడికే కాదు, ఆశీర్వాదం అతనికి ఇచ్చాడు, అతని వంశానికి ఇచ్చాడు, అతనితో పాటు అతని వంశంతో పాటు భూమి మీద ఉన్న సకల వంశాలకు ఇచ్చాడు. అందుకనే ఆదికాండంలోనే 22వ అధ్యాయం 18వ వచనం మనం చదివితే, మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును, నా తోడని ప్రమాణము చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఏమన్నాడు ఇక్కడ? నీ ద్వారా, నీ వంశము ద్వారా సకల వంశాలను కూడా ఆశీర్వదిస్తానని చెప్తున్నాడు. భూమి మీద ఉన్న ప్రతి వంశానికి కూడా ఆశీర్వాదం కలిగిస్తా అన్నాడు. ఎలాగ కలిగిస్తా అన్నాడు అని మనం గమనిస్తూ ఉంటే ఇక్కడ గలతీ పత్రికలోనే 9వ వచనం చదవండి, 3వ అధ్యాయంలో.
కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. విధించిన క్రియలకు
ధర్మశాస్త్రం విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు.
ఉన్నారు. ఎందుకనగా
ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతి వాడును శాపగ్రస్తుడు అని చెప్తున్నాడు. ఏమన్నాడు? ధర్మశాస్త్రం ఇచ్చాడు. ధర్మశాస్త్రం ఇవ్వటం ద్వారా ఏమైందంటే, ఆ ధర్మశాస్త్రం అనేది వచ్చినాక దాని క్రియలు ఎవడు కూడా చేయలేకపోయాడు. కనుక వాళ్ళందరూ కూడా ఏమైపోయారంటే ఇప్పుడు ధర్మశాస్త్రం మూలముగా అందరూ కూడా శాపగ్రస్తులైపోయారు, శాపానికి లోనైపోయారు. ఎందుకని? దాని విధులను ఎవడు కూడా నిలకడగా చేయలేదు. కానీ ఇప్పుడు ఏమన్నాడంటే దాని విధులను ఎవడు నిలకడగా చేయలేదు కనుక దాని వలన శాపగ్రస్తులైన వారందరిని కూడా ఇప్పుడు విడిపించడానికి ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఆ వాగ్దానం ఏదంటే 16వ వచనం చెప్తున్నాడు చూడండి మరొకసారి. అబ్రహామునకును అతని సంతానమునకును వాగ్దానము చేయబడెను, ఆయన అనేకులను గూర్చి అన్నట్లు సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్లే నీ సంతానమునకును అనెను. ఆ సంతానము క్రీస్తు. హల్లెలూయా. ఏం చెప్తా అంటే అబ్రహాంకు వాగ్దానం చేసినప్పుడు దేవుడు అనేకులు గూర్చి అన్నట్లు సంతానములకు అని చెప్పక, సంతానాలకు అని చెప్పలేదు. అబ్రహాం యొక్క సంతానాలు, అబ్రహాం యొక్క సంతానాలు అంటే ఏంటి? అబ్రహాము ద్వారా వచ్చినటువంటి వారికి ఒక్కరికి అన్నట్లుగానే అని చెప్పాడట. ఒకనికి అన్నట్లుగానే చెప్పాడట. ఆ సంతానం ఎవరయ్యా అంటే నీ సంతానమునకు అన్నాడు. ఒక్కనికి అన్నట్లుగా, ఒకరికే అన్నట్లుగా నీ సంతానమునకు అన్నాడు. ఆ సంతానం అంటే ఎవరట? ఆ సంతానము క్రీస్తు అని చెప్తున్నాడు. ఆ సంతానము క్రీస్తు అంటున్నాడు. అంటే అబ్రహాములో నుంచి వచ్చిన సంతానాలన్నిటికి కాదు, వాటి ద్వారా కాదు. అబ్రహాం ద్వారా వచ్చిన సంతానాన్ని కూడా ఏమైపోయినాయి? శాపం పొందినాయి. అన్ని కూడా అబ్రహాం ద్వారా వచ్చిన సంతానాలన్నీ శాపం పొందినాయి. ఎందుకని? వారికి ధర్మశాస్త్రం ఇచ్చాడు, దాని నియమాల్ని వారు పాటించలేకపోయారు. కాబట్టి వాళ్ళు కూడా శాపాన్ని పొందుకున్నారు. అబ్రహాం సంతానం కూడా శపించబడింది. అయితే ఇప్పుడు ఆ సంతానాల ద్వారా అని చెప్పట్లేదు. ఎవరి ద్వారా అని చెప్పాట? ప్రత్యేకంగా ఒక్కడి గురించి చెప్పినట్లుగా నీ సంతానమునకు అన్నాడు. ఆ సంతానం ఎవరయ్యా అంటే క్రీస్తు అని చెప్తున్నాడు. ఆ సంతానం ఎవరు? క్రీస్తు అట. అందుకనే మనము మత్తయి సువార్తలో మనం గమనించినప్పుడు మొట్టమొదటి ఏమని రాయబడతా ఉంటుంది చూడండి ఒకసారి. అబ్రహాము కుమారుడగు దావీదు, దావీదు కుమారుడగు యేసు క్రీస్తు వంశావళి అని జ్ఞాపకం చేస్తున్నాడు. అబ్రహాము కుమారుడుగా ఎంచబడింది ఎవరు ఇప్పుడు? యేసుక్రీస్తు వారు. అంటే ఎందుకని అబ్రహాం కుమారుడుగా యేసుక్రీస్తు వారిని ఎంచాడు? ఎందుకు ఎంచాడు అంటే మిగిలిన సంతానం చాలా ఉన్నారు. ఇస్సాకు, ఇస్సాకు ద్వారా యాకోబు, యాకోబు ద్వారా మరి 12 గోత్రాలు, 12 గోత్రాల ద్వారా మిగిలినటువంటి ఇశ్రాయేలు జనాంగము లేకపోతే హెబ్రీయులు అని పిలువబడ్డారు. హెబ్రీయులు అని పిలువబడ్డారు, ఇశ్రాయేలు జనాంగం అని పిలువబడ్డారు. తర్వాత ఇశ్రాయేలు యూదా అనే రెండు రాజ్యాలుగా చేయబడ్డాయి. వీళ్ళందరూ కూడా ఎవరయ్యా అంటే అబ్రహాం యొక్క సంతానములు, అబ్రహాం యొక్క సంతానములు. కానీ అబ్రహాం యొక్క సంతానము అని చెప్పాడు, ఒక్కడి గురించే చెప్పాడట. ఆ ఒక్కడు ఎవరయ్యా అంటే యేసుక్రీస్తు అంటున్నాడు. అందుకే ఇక్కడ మత్తయి సువార్తలో మత్తయి గారు రాస్తూ అబ్రహాము కుమారుడైన యేసుక్రీస్తు అని జ్ఞాపకం చేశాడు. అబ్రహాం కుమారుడైన యేసుక్రీస్తు, అబ్రహాం కుమారుడుగా యేసుక్రీస్తు అని పిలువబడ్డాడు. కారణం ఏంటంటే అబ్రహాము దేవుని నమ్మాను, అది అతనికి నీతిగా ఎంచబడిందని చెప్పాడు. ఇప్పుడు అబ్రహాము యొక్క సంతానం ఎవరయ్యా అంటే వాళ్ళందరూ కూడా సున్నతి చేయబడ్డ వారని జ్ఞాపకం చేస్తున్నారు. ఎందుకంటే అబ్రహాంతో దేవుడు సున్నతి ద్వారా నిబంధనని ఏర్పాటు చేసుకున్నాడు, రక్త నిబంధన. సున్నతి లేని వారందరూ అన్ని జనాంగము, వారు అబ్రహాం సంతానం కాదు, అన్ని జనాంగము, ఇతరమైనటువంటి వంశస్థులు వాళ్ళందరూ. అయితే ఇప్పుడు వాళ్ళందరికీ కూడా అబ్రహాము కుమారుని ద్వారా ఆశీర్వాదం వస్తున్నాడు. ఆ ఆశీర్వాదం ఏదయ్యా అంటే ఇక్కడ 29వ వచనంలో మరొకసారి జ్ఞాపకం చేసి చెప్తున్నాడు కదా, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు. హల్లెలూయా. క్రీస్తు సంబంధులంగా మనం ఉండగలిగితే ఇప్పుడు ఏమవుతాడు? మనము అబ్రహాం సంతానం అవుతాం. మనం అందరం కూడా అబ్రహాం సంతానం కాదు, మనం అందరం ఎవరు అన్య జనాంగానిమే. అబ్రహాం సంతానం అని ఎవరిని పిలిచారయ్యా అంటే యూదులు, హెబ్రీలు అన్నారు మొట్టమొదట. ఆదికాండంలో మొట్టమొదట హెబ్రీలు అని చెప్పాడు. ఆ తర్వాత ఆ వారినే ఇశ్రాయేలీలు అన్నారు. వారినే ఇశ్రాయేలీలు లేకపోతే యూదా జనాంగం అని పిలిచారు. ఇప్పుడు దేవుడు పౌలు గారి ద్వారా మాట్లాడుతూ చెప్తున్నాడు కదా, మనమందరం ఎవరయ్యా అంటే అబ్రాహాము సంతానం కాదు, మనం యూదులం కాదు, హెబ్రీయులం కాదు, ఇశ్రాయేలీయులం అంతకంటే కాదు కదా. ఆ తర్వాత అబ్రాహాము సంతానం అంతకంటే కాదు. ఎవరంటే సున్నతి లేదు, సున్నతి అనేది లేదు కనుక అబ్రాహాము సంతానం కాదు. కానీ ఇప్పుడు యేసు క్రీస్తు వారి ద్వారా అబ్రహాము యొక్క సంతానముగా చేయబడుతున్నాము. ఎందుకు అనంటే ఇప్పుడు వాళ్ళందరూ కూడా శారీరక సంబంధమైన సున్నతి పొందారు, మనమందరం కూడా ఆత్మ సంబంధమైన సున్నతి పొందామంటాడు పౌలు గారు. మనమందరం కూడా ఆత్మ సంబంధమైన సున్నతిని పొందాము, దాని ద్వారా దేవునితో నిబంధన చేయబడ్డాము అని చెప్తున్నాడు. ఇప్పుడు క్రీస్తులో మనము పాపానికి చనిపోయామని పౌలు గారే రోమీయులకు రాసిన పత్రికలో జ్ఞాపకం చేశాడు. ఏం చెప్పాడు? మనం క్రీస్తుతో కూడా పాపమునకు చనిపోయినట్లయితే క్రీస్తుతో కూడా మనము నీతిమంతులుగా లేపబడతామన్నాడు. పాపానికి చనిపోయి నీతిమంతులుగా లేపబడతాం. ఇప్పుడు అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు కాబట్టి అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు మనం కూడా యేసుక్రీస్తు వారిని నమ్మినట్లయితే మనం కూడా ఎలా చేయబడ్డాము? నీతిమంతులుగా చేయబడ్డాము. నీతిమంతులుగా చేయబడ్డాము. ఎందుకని? క్రీస్తు ద్వారా మనము పాపమునకు చనిపోయిన ఎడల, క్రీస్తులో మనం పాపానికి చనిపోయిన ఎడల క్రీస్తులోనే మనము నీతిగా లేపబడతామన్నాడు. క్రీస్తులోనే మనం నీతిగా లేపబడతాం. అంటే క్రీస్తులో మనం చనిపోయాం కాబట్టి క్రీస్తులో మనం లేపబడ్డాము. రోమపత్రిక 4వ అధ్యాయంలో 3 నుంచి 4, 5 వచనాల వరకు చదువుదాము. లేఖనం ఏం చెప్పుచున్నది?
అబ్రహాము దేవుని నమ్మెను, అది
అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతము రుణమే గాని దానమని ఎంచబడదు.
దానమని పని చేయక భక్తిహీనుని
పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా ఎంచువాని యందు ఆ విశ్వాసముంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది.
వాని
ఏమన్నాడు ఇక్కడ? పని చేయకుండా మనల్ని నీతిమంతులుగా చేశారట. పని చేసేవాడికి ఏమి ఇవ్వాలట? జీతం ఇవ్వాలి. పనిచేసేవాడికి జీతం ఇవ్వాలి. కానీ మనం పని చేయకుండానే నీతిమంతులుగా చేయబడ్డాము. ఎలా చేయబడ్డాము? విశ్వాసముంచు వానికి అని చెప్తున్నాడు. ఎవరికట? విశ్వాసముంచు వానికి విశ్వాసము ద్వారా నీతిగా ఎంచాడు దేవుడు.
విశ్వాసం ద్వారా నీతిగా ఎంచాడు. ఇప్పుడు ధర్మశాస్త్రం ఇచ్చి ధర్మశాస్త్రము క్రియల ద్వారా ఎవడు కూడా నీతిమంతుడుగా చేయబడలేదు. ఎందుకంటే ఆ ధర్మశాస్త్ర క్రియలను ఎవరు కూడా చేయలేకపోయారు కాబట్టి అందరూ కూడా ఏం చేయబడ్డారు? అనీతిమంతులుగా చేయబడ్డారు. అందరూ కూడా ధర్మశాస్త్రం కింద చిక్కబడి శాపగ్రస్తులైపోయారు. ఇప్పుడు ధర్మశాస్త్రం వచ్చి అబ్రాహాము సంతానము శాపగ్రస్తులయ్యారు. ధర్మశాస్త్రం లేకపోయినా కానీ నీతిమంతులు కాకపోవటం ద్వారా, పాపం చేయటం ద్వారా మిగిలినటువంటి అన్ని జనాంగం అందరూ కూడా ఏమయ్యారు? శాపగ్రస్తులైపోయారు. ఇప్పుడు అబ్రాహాము సంతానం ఏంటంటే శారీరక సంతానమైనటువంటి వారిని, ఆత్మ సంబంధమైన వారిని అందరినీ కూడా, అంటే అబ్రహాము ద్వారా శారీరకంగా ఉన్నటువంటి వారు శాపగ్రస్తులు, అబ్రహాముకి సంబంధం లేకుండా ఉన్న మనమందరం కూడా శాపగ్రస్తులవే. ఇప్పుడు వాళ్ళని మనల్ని అందరినీ కూడా ఆ శాపంలో నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు వారిని దేవుడు పంపించి ఏం చేశాడంట? ఆయనను శాపగ్రాహిగా చేశాడు అని చెప్తున్నాడు. ఇప్పుడు అబ్రహాము యొక్క సంతానం మాత్రమే కాక అన్ని జనాంగం అందరూ కూడా శాపంతో ఉన్నారు కనుక ఆ శాపాన్ని తీసివేయటానికి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకు పంపించి ఆయనను శాపగ్రస్తుడుగా చేశాడు. ఎందుకు? మన శాపం ఆయన మీద మోపాడని చెప్తున్నాడు. కనుక అబ్రహాము దేవుడు నమ్మి నీతిమంతుడు ఎంచబడ్డాడు కనుక యేసుక్రీస్తు వారిని కూడా నమ్మటం ద్వారా, అంటే విశ్వాసం ఉంచడం ద్వారా మనం కూడా నీతిమంతులుగా ఎంచబడ్డాం. మనం కూడా నీతిమంతులుగా ఎంచబడ్డాం. అందుకని ఏమన్నాడు? భక్తిహీనుని నీతిమంతులుగా తీర్చువాని యందు విశ్వాసం ఉంచువానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. భక్తిహీనుడుగా ఉన్నప్పుడే మన కొరకు క్రీస్తు చనిపోయాడని చెప్పుకున్నాం. మనం భక్తిహీనులుగా ఉన్నప్పుడే మన కొరకు క్రీస్తు చనిపోయాడు. అయితే ఇప్పుడు భక్తిహీనులుగా ఉన్న మనల్ని నీతిమంతులుగా చేశాడు. ఏమైనా చేశామా మనం కార్యము? ఏమైనా పనులు చేశామా? పనులేం చేయలేదు, క్రియలేం చేయలేదు, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చలేదు. కానీ నీతిమంతులుగా ఎంచబడ్డాం. ఎలాగా? యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచటం వలన. అందువలన ఇప్పుడు మనమందరం కూడా నీతిమంతులుగా ఎంచబడ్డాం. అందుకనే ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడు ఎవడిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్పాడట. కాబట్టి ఇప్పుడు మన జీవితాల్లో మనము యేసు క్రీస్తు వారి ద్వారా అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు మనం పొందబోతున్నాము. అబ్రహాంని బయటకు తీసుకెళ్ళి దేవుడు ఏం చెప్పాడు? చాలా ఆస్తి ఇచ్చావయ్యా, ఉపయోగం ఏమిటి ఎంత ఆస్తి పెట్టుకొని సంతానం లేకుండానే ఆ దేవుడిని అడిగాడు. అప్పుడు దేవుడు అబ్రహాంని బయటకు తీసుకెళ్ళి ఆకాశపు నక్షత్రాన్ని చూపించాడు. ముందు ఏం చేశాడంట? ఆ సముద్రపు ఇసుకను చూపించాడట.
ఆ సముద్రాన్ని చూపించి, ఆ ఇసుకను చూపించి దీన్ని లెక్క పెడతావా అన్నాడంట. అబ్రాహాం ఏమన్నాడు? నేను ఎక్కడ లెక్క పెడతానయ్యా, అది సామాన్యమైందో, ఇసుక లెక్క పెట్టడం ఎవడో తరం కాదన్నాడు. ఆ తర్వాత ఆకాశం వైపు చూపించి, నక్షత్రాలను చూపించి ఏమన్నా అంటే వాటిని లెక్క పెడతావా అన్నాడంట. వీటిని కాదు, వాటిని కూడా మనం లెక్క పెట్టలేము. కాబట్టి అబ్రాహాం చెప్పాడంటే, అయ్యా నా వల్ల అవ్వదు అది, నేను ఇసుకను లెక్క పెట్టలేను, ఆకాశం నక్షత్రాలు కూడా లెక్క పెట్టలేనని చెప్పాడు. అప్పుడు దేవుడు చెప్పాడు అబ్రాహాంతో, ఇదిగో చూడు అబ్రాహామా, నీకు సంతానం ఇస్తాను. ఆ సంతానం ఎలాగుంటారు అంటే ఇసుక రేవులంతా విస్తారంగా ఉంటారు, అలాగే ఆకాశపు నక్షత్రములంతా విస్తారంగా ఉంటారు. ఇప్పుడు ఇసుక అనేది భూ సంబంధమైంది, నక్షత్రాలు అనేవి, నక్షత్రాలు ఏంది, అవి భూ సంబంధమైనవి కాదు, అవన్నీ కూడా పరసంబంధమైనవి. ఇసుక భూ సంబంధమైంది, కానీ నక్షత్రాలు పరసంబంధమైనవి. కాబట్టి అబ్రహాంకి రెండు వాగ్దానాలు ఇచ్చాడు ఇక్కడ. ఒకటి భూ సంబంధమైన వాగ్దానం ఇచ్చాడు, భూ సంబంధం కానటువంటి వాగ్దానం ఇచ్చాడు. ఇప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా సున్నతి పొందినటువంటి వారందరూ కూడా భూ సంబంధమైనటువంటి సంతానం. అలాగే ఇప్పుడు సున్నతి పొందకుండా ఉన్నటువంటి సకల లోకంలో ఉన్నటువంటి జాతులన్నీ, అంటే వంశములన్నీ కూడా, భూమి మీద ఉన్నటువంటి వంశములన్నీ కూడా సున్నతి పొందలేదు. కానీ వారికి ఏమిచ్చాడు? ఆకాశపు నక్షత్రాల్లాగా అబ్రాహాముని ఆశీర్వదిస్తానని చెప్పినటువంటి ఆ యొక్క పరసంబంధమైన వాగ్దానం ఇచ్చాడు అబ్రాహాముకు. కనుక ఇప్పుడు మనం అందరం కూడా ఎవరమయ్యా అంటే యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినట్లయితే ఇప్పుడు అబ్రహాం పొందినటువంటి ఆశీర్వాదము యేసు క్రీస్తు వారి ద్వారా మనకి దేవుడు అనుగ్రహిస్తున్నాడని చెప్పాడు. అబ్రహాం పొందినటువంటి ఆశీర్వాదాన్ని యేసు క్రీస్తు వారి ద్వారా ఇప్పుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. కారణం ఏంటంటే అబ్రహాము యొక్క కుమారుడైన క్రీస్తు అని చెప్పాడు. అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం అనేది, వాగ్దానం అనేది ఆయన వంశములకు, ఆయన సంతానములకు అని చెప్పలా. ఏం చెప్పాడు? ఒక్కడికే ప్రత్యేకంగా చెప్పాడు. ఆ ఒక్కడు ఎవరట? క్రీస్తు. అందుకే మత్తయి సువార్తలో అలాగ రాశాడు, అబ్రహాం కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసు క్రీస్తు. చివరికి ఏమన్నా అంటే అబ్రహాం కుమారుడు ఎవరయ్యా అంటే క్రీస్తు అని చెప్తా వచ్చాడు. ఆ క్రీస్తు ద్వారా అబ్రహాం యొక్క వాగ్దానాలు, అబ్రహాం యొక్క ఆశీర్వాదాలు మనకి దేవుడిస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తు వారిని లోకానికి ఆయన పంపించాడు. ఆయన ఈ లోకానికి పంపించి ఆయనను శాపగ్రహిగా చేశాడు అని చెప్తున్నాడు. అన్నాడు, ఆయనను శాపగ్రహిగా చేశాడు.
కాబట్టి అబ్రహాముతో చెప్పినట్లుగా పౌలు గారు ఇప్పుడు మనతో చెప్తున్నాడు, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లుగా అబ్రహాం పొందినటువంటి ఆశీర్వాదము యేసు క్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మనకు గాను శాపగ్రాహి ఆయను అని చెప్తున్నాడు. క్రీస్తు మన కొరకు శాపగ్రాహి అయ్యాడు. ఎందుకంటే అబ్రహాం యొక్క ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వటానికి. అబ్రహాం సంతానము శాపగ్రస్తులుగా చేయబడ్డారు. అబ్రహాం సంతానము అని ఎంచబడినటువంటి వారు అంటే మనం అందరం అబ్రహాం సంతానమే. ఎందుకంటే మనం అందరం భూమి మీద ఉన్న ప్రతి వారు కూడా ఎవరయ్యా అంటే ఆదాము అవ్వల యొక్క సంతానమే. శాస్త్రవేత్తలు కూడా అది రుజువు చేశారు. మనుష్య జాతి అనేది అంతా కూడా వేరు వేరు కాదయ్యా, వీళ్ళందరూ వచ్చింది ఎక్కడి నుంచి అంటే ఒకే ఒక మనిషి ద్వారా వచ్చారు అని చెప్పి శాస్త్రవేత్తలు రుజువు చేశారు. ఇప్పుడు డిఎన్ఏ అనే దాని ద్వారా శాస్త్రవేత్తలు ఆదాము అనేటువంటి అతని ద్వారానే మనం అందరం వచ్చామని, అందరికీ ఒకే డిఎన్ఏ ఉన్నదని చెప్పి అబ్రహాము యొక్క ఆదాము యొక్క సంతానమే అందరూ కూడా అని చెప్పి భూమి మీద ఉన్న జనమంతా వారే అని చెప్పి తేల్చివేశారు. అయితే ఇప్పుడు అందరూ ఆదాము సంతానమే, అందరూ కూడా ఆదాము సంతానమే. కానీ వారిలో కొంతమందిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? ఎవరైతే మాట అన్నారో వాళ్ళని ఏర్పాటు చేసుకున్నారు. ఎవరైతే మాట అన్నారో, ఎవరైతే మంచిగా ఉన్నారో వాళ్ళని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్ళ ద్వారా ఆశీర్వాదాన్ని ఇతరులకి అందించాడు. ఇప్పుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదము విస్తారమైంది. అది భూ సంబంధమైంది, పర సంబంధమైంది. అలాగే అబ్రహాం ద్వారా మనల్ని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఎలాగంటే అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదం క్రీస్తు ద్వారా మనకివ్వటానికి. దాని కొరకు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ భూమి మీదకు పంపించాడు. ఆయన భూమి మీదకు పంపించి ఆయన సంతానములు అని చెప్పకుండా ఏమన్నాడు? ఒకనికి చెప్పినట్లుగా చెప్పాడు. నీ సంతానమును కన్నాడట. ఆ సంతానము క్రీస్తు. ఇప్పుడు క్రీస్తులో విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా అబ్రహాం పిల్లలు అవుతారు. మనం అందరం కూడా ఎవరమయ్యా అంటే అబ్రహాం యొక్క సంతానమే. ఇశ్రాయేలేమను శారీరకమైన సంతానము, మనమేమను ఆత్మ సంబంధమైన సంతానం. వారు శారీరక సంబంధమైన సున్నతి కలిగిన వారు అబ్రహాం సంతానము. శారీరకమైన సున్నతి లేదు, కానీ ఆత్మ సంబంధమైన సున్నతి ద్వారా మనము అబ్రహాం యొక్క సంతానంగా చేయబడ్డాం. అందువలన నీ సంతానమునకని చెప్పినటువంటి వాగ్దానము అబ్రహాంకి ఇచ్చినటువంటిది యేసు క్రీస్తు వారి ద్వారా ఇప్పుడు ఆయన మనకిస్తున్నాడు. ఆయన మనకివ్వటం ద్వారా మనమందరం కూడా అబ్రహాం పొందినటువంటి ఆశీర్వాదాన్ని పొందుతున్నాము. లేకపోతే ఆ ఆశీర్వాదం మనకు వచ్చేది కాదు. కారణం ఏంటి? మనమందరం కూడా అన్ని జనాంగాన్ని దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. అంటే అబ్రహాముని మాత్రమే దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అబ్రహాం సంతానంలో ఇశ్రాయేలుని పిలువబడినటువంటి వారిని మాత్రమే దేవుడు భూమి మీద ఏర్పాటు చేసుకున్నాడు. అందుకు అన్నాడు కదా, అబ్రహాము నా యొక్క సొత్తు అన్నాడు. ఇశ్రాయేలీలు నా సొత్తు అని చెప్పాడు. ఇశ్రాయేలు సొత్తు అని చెప్పినప్పుడు మిగిలిన వాళ్ళు కాదు. అవునా? ఇశ్రాయేలు నా సొత్తు అంటే మిగిలిన వాళ్ళు కాదు. అబ్రహామే నా కుమారుడు అని చెప్పినాక అబ్రహాం యొక్క సంతానాన్ని ఏర్పాటు చేసుకున్నంటే మిగిలిన వారిని ఏర్పాటు చేసుకోలేదు. కాబట్టి మిగిలిన వారు ఇప్పుడు క్రీస్తు ద్వారా అబ్రహాం యొక్క సంతానంగా తీసుకురాబడుతున్నారు. అందుకే ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన మన కొరకు మన శాపాన్ని ఆయన తీసుకొని ఆయన చనిపోయి అబ్రహాం కుమారుడని పిలువబడి ఇప్పుడు ఆయన అబ్రహాంకి ఇచ్చిన ఆశీర్వాదాన్ని క్రీస్తు ద్వారా మనకిస్తున్నాడు. ఆ ఆశీర్వాదం మనకి ఇవ్వటానికి యేసు ప్రభువారు భూమి మీదకి వచ్చారు. ఆయన చనిపోయాడు. ఆయన అబ్రహాం కుమారుడుగా పిలువబడ్డాడు. అందుకే ఆ ఆశీర్వాదం మనం కూడా పొందటానికి ఈ రోజున ఆయన మన కొరకు ఆ సిలువలో వేలాడాడు. ఆయన సిలువలో వేలాడకపోతే క్రీస్తు ద్వారా మనకి అబ్రహాం యొక్క ఆశీర్వాదము రాదు. అబ్రహాం కుమారుడుగా పిలువబడినటువంటి ఆయన మన కొరకు శాపము పొంది, మన కొరకు మరణించి, మన కొరకు ఆయన ఇప్పుడు ఏం చేయబడ్డాడు? దేవుని యొక్క సన్నిధిలో మనల్ని ఆయన సంతానంగా చేశాడు. ఆ సంతానముగా చేసి ఆ యొక్క వాగ్దానం అట ఆత్మ సంబంధంగా కూడా ఇచ్చాడని చెప్తుంది. ఆత్మ సంబంధంగా కూడా ఆ వాగ్దానాన్ని మనకి ఇచ్చాడట. కాబట్టి ఆత్మ సంబంధంగా మనకిచ్చినటువంటి ఆ వాగ్దానము మనం కూడా పొందాలి. ఆ ఆత్మని వారికి కాదు, వారికి మాత్రమే ఇవ్వలేదు. అబ్రహాం సంతానానికి ఆత్మ ఇవ్వలేదు. ఇప్పుడు ఆ ఆత్మ అనేది ఎవరికి ఇచ్చాడు? అందరి మీద ఇచ్చాడు, అన్ని జనాంగానికి కూడా ఇచ్చాడు. అదే 52వ అధ్యాయం 28, 29 వచనాన్ని ప్రవచించాడు. అదిగో అంత్యకాలమందు నేను నా ఆత్మను అందరి మీద నేను కుమ్మరిస్తానని చెప్పాడు. ఎవరి మీద అంటే మీ వృద్ధులు, మీ యొక్క యవనస్తులు, మీ యొక్క పురుషులు అందరూ ఆ ఆత్మను పొందుతారు. వారు మాత్రమే కాదు, కానీ మీ దాసీలు, మీ దాసులు అందరూ కూడా ఆత్మనే పొందుతారని చెప్పాడు.
కాబట్టి ఇప్పుడు ఆయన సంతానానికి ఇచ్చిన ఆత్మే మనకు కూడా ఇచ్చాడు ఇప్పుడు, అది పరిశుద్ధాత్మ. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా ఇశ్రాయేలుతో అంటే శిష్యులతో చెప్పాడు, ఇదిగో నేను వెళ్ళి మీ కొరకు ఒక ఆదరణకర్తని నేను పంపిస్తాను, సంచి కరువునటువంటి ఆత్మ నేను పంపిస్తాను. ఆ ఆత్మ మీ దగ్గరకు వచ్చినప్పుడు, మీ మీదకు వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. మీరు శక్తి పొందటం మాత్రమే కాదు, కానీ ఆత్మ మీతో ఉండి, మీలో ఉండి మీరు చేయవలసిన అన్నింటిని కూడా అది మీ ద్వారా జరిగించుద్దని చెప్పాడు. కాబట్టి ఈరోజు అబ్రహాం యొక్క ఆశీర్వాదం మనం పొందటానికి యేసుక్రీస్తు వారి లోకంలోనికి అబ్రహాం కుమారుడుగా వచ్చాడు. ఆ వచ్చిన ఆయన మన జీవితాల్లో ఉన్న శాపాన్ని తీసివేసి మన కొరకు ఆయన సిలువలో వేలాడి మనకు ఆశీర్వాదం ఇచ్చాడు. ఆ ఆశీర్వాదం పొందటానికి మన అందరం కూడా సిద్ధపడి దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాల్లో మనము మరి ప్రభువు కొరకు ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, అన్య జనాంగమైన మమ్ములను నువ్వు ప్రేమించి అబ్రహాంకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలు మాకు కూడా ఇవ్వటానికి నీ కుమారుడుగా ఉన్నటువంటి ఆయనను అబ్రహాం కుమారుడుగా భూలోకానికి పంపించి ఆయన ద్వారా మా శాపమంతా తీసివేసి మాకు ఆశీర్వాదం ఇచ్చావు, నీకు వందనాలు తండ్రి అని ప్రభువుకు ప్రార్థన చేసుకుందాం. అందరూ తల వంచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం.